నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మహారాజ్ జయంతి వేడుకల్లో MLA Makkan Singh, Narayana schools GM birthday సేవా కార్యము. గోదావరిఖనిలో జ్ఞానమాల ఎమ్మెల్సీ అభ్యర్థి జడ్సన్ ప్రచారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Singareni forest DGM కర్ణ ఆధ్వర్యంలో సద్గురు సంత్ శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. సింగరేణి గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆహ్వానం మేరకు ఈ జయంతి ఉత్సవాలకు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సింగరేణి గిరిజన ఉద్యోగులు, కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు ఉన్నారు.
రామగుండంలో సింగరేణి వ్యవస్థలో దాదాపుగా సుమారుగా 500 మంది కార్మిక బంధువులు, యువ బంధువులు అందరూ కలిసి ఘనంగా ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వారి యొక్క నిరంతరం ఈ బంధువుల అందరి సంక్షేమం కొరకు ఒక ఆఫీస్ను కూడా ఏర్పాటు చేసుకొని కార్యాచరణ చేపట్టిన వారికి శుభాకాంక్షలు. యావత్ బంజారా బంధుమిత్రులందరికీ కూడా సేవాలాల్ జన్మదిన పండుగ శుభాకాంక్షలు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ ప్రాంతం బాగుండాలి, ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలు ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, రాష్ట్రం బాగుండాలి, అదే మాదిరిగా ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని సేవాలాల్ గారిని కోరుతూ, వారు కూడా ఇంతకుముందు భగవంతుని ప్రార్థిస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అదే మాదిరిగా మా కుటుంబ సభ్యుడైన రాజ్ ఠాకూర్ బాగుండాలి, ఇంకా 10 కాలాల పాటు పనిచేయాలని వారు కోరుతున్నారు. వారికి ధన్యవాదాలు.
ఇవాళ బంజారా కుల బంధువులందరూ కూడా భారతదేశంలో ఒకప్పుడు వెనుకబడ్డవారు, కానీ ఈరోజు అత్యున్నత స్థాయిలో చాలా గొప్పగా చదువుకుని అత్యున్నత పదవుల్లో ఉన్నటువంటి స్థాయికి చేరుకుంటున్న వాళ్ళు కూడా మన బంజారా కుల బాంధవులు. ఇంకా ఎదగాలి. ఎవరెవరైతే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క బాధ్యత కలిగిన వారు ఈ కుల బంధువులకు తోడుగా ఉండాలి. వారిని ఇంకా ముందుకు పోయే విధంగా మన అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ.
సేవా సంకల్పం సమాజంలో మానవీయతను పెంపొందిస్తుందని పలువురు పేర్కొన్నారు. Narayana group of schools Telangana general manager K Gopal Reddy పుట్టినరోజు సందర్భంగా Narayana schools Karimnagar zone AGM A Chaitanyarao పుణ్యకార్యం స్థానిక ప్రగతి ఆశ్రమంలో నిర్వహించారు. నిస్సాయులకు బియ్యాన్ని, పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్కూల్స్ ప్రతినిధులు శ్రీనివాసరెడ్డి, ఆంజనేయులు తదితరులు ఉన్నారు.
ఈరోజు మా జిఎం గారి గోపాలరెడ్డి సార్ గారి బర్త్డే సందర్భంగా అందరి మధ్యలో, నిస్సహాయుల మధ్యలో అండ్ నిరుపేదల మధ్య అన్నిటికన్నా గొప్ప దానం విద్యాదానం, విద్యాదానం తర్వాత అన్నదానం. ఈ రెండు సారికి సేవలకు మీన్స్ సార్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసం చిన్న చిరుకానుకగా మా ఏజిఎం గారు చైతన్యరావు గారు వారి సారథ్యంలో మేము వారికి సహాయకులుగా ఉంటూ ఈ జన్మదినాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇంటింట పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టాలని పలువురు అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు కేబుల్ టీవీ ఆపరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మంతెన సంపత్, కార్మిక నాయకుడు తోటవేణు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఆలయ ఫౌండేషన్ CEO తిట్ల రమేష్ బాబు కలిసి గోదావరిఖని పట్టణంలో పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి జ్ఞానమాల కార్యక్రమాన్ని చేపట్టారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బాధ్యులు కొంకట్ లక్ష్మణ్, మంతె లింగయ్య, బూడిద మహేందర్, మిట్టపల్లి రాజేంద్ర కుమార్, ఆర్నకొండ కొండ వెంకటేశ్వర్లు, బొట్ల స్వామి, పోగుల రంగయ్య, దుబాసి బొందయ్య, గద్దల శశిభూషణ్ తదితరులు ఉన్నారు.
మరి ఎస్సీ, బీసీ, మైనార్టీ ఎంత శాతము అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మన బలమేందో నిరూపించాలనే విషయం మీద వారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతి ఫులే గారు మరి ఏ విధంగా అయితే ఆ రోజు నుంచి వారు రచించినటువంటి ఫలాలు ఏ విధంగా అందాలి అందరికీ అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నరహర్ సార్కు, వారి బృంద సభ్యులందరికీ, వారి సహచర బృందాన్ని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పార్లమెంట్లో ఏ విధంగా అపహాస్యం చేస్తూ ఒక మనువాద వ్యక్తి ఆయనను కించపరిచే విధంగా మాట్లాడడం అంటే నర నరాన, రక్త రక్తాన, కణ కణాన ఎంత ద్వేషము ఉన్నదో. మరి ఇటువంటి గొప్ప వ్యక్తులు నరహరి అన్న లాంటి వాళ్ళు ఈ యొక్క ఇనిషియేటివ్ తీసుకొని ఆలయ ఫౌండేషన్ ద్వారా మరి అందరినీ జాగృతం చేయాలి, అందరినీ సంఘటితం చేయాలి, దళిత బీసీ వర్గాలన్నీ కూడా ఐక్యం కావాలని చెప్పేసి జ్ఞానమాల అని అంటే మనం స్మరించుకోవడం, మనలో ఉత్తేజం నింపుకోవడము, మనం ఒక సందేశం ఇవ్వడము, మన యొక్క స్ఫూర్తిని పారిశ్రామిక ప్రాంతం అంతా వెదజల్లడము. అంటే ఎప్పుడైతే వేరే శక్తులు బాగా లేస్తాయో అప్పుడు మనందరం కూడా సంఘటితమైతే అవి తోక ముడుచుకొని పోయే విధంగా మన యొక్క చెప్పపెట్టు లాంటి మన యొక్క ఐక్యత ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ అంబేద్కర్ పూలే జ్ఞానమాల ఇట్లనే వర్ధిల్లి క్రమం తప్పకుండా పారిశ్రామిక ప్రాంతాల్లో ఇదే స్ఫూర్తితోటి సబ్బండ వర్గాలు చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.
ప్రశ్నించే గొంతుకనే ప్రజల పక్షాన పోరాడతామని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి బక్క జడ్సన్ అన్నారు. ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఆయన ప్రచార కార్యక్రమాన్ని జోరుగా నిర్వహించారు.
గాంధీగిరి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బక్కా జడ్సన్. నేను కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా నామినేషన్ వేసిన. నా సీరియల్ నంబర్ 6. దానిపైన మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. గత 34 సంవత్సరాలుగా నేను ప్రజాసేవలో ఒక కాంగ్రెస్ పార్టీ విద్యార్థి దశ నుండి మరి మొన్నటి 2024 వరకు కూడా క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. ఎన్నికల రిజల్ట్స్ తర్వాత మరి కాంగ్రెస్ పార్టీకి నన్ను సస్పెండ్ చేసిన సంగతి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనానికి అందరికీ కూడా తెలుసు. ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడ్డ తెలంగాణ అప్పుల పాలేమైంది? ఆత్మగౌరవం స్వయం పాలనతో అన్న తెలంగాణ ఈరోజు ఆత్మగౌరవం ఉందా? నిజంగా 8,50,000 అప్పున్నటువంటి రాష్ట్రంలో ఈరోజు ఆత్మగౌరవం అనే దానికి నిజంగా దానికి ఒక అర్థం ఉందా అనే దిశగా ఈరోజు తెలంగాణ ప్రయాణం చేస్తుంది. ఈరోజు దావోస్కెళ్ళి 1,78,000 తెచ్చినామని అంటారు, వేల కోట్లు తెచ్చినామని అంటారు, 49 లక్షల మంది అబద్ధం అంటారు. ఒక ప్రాజెక్టు ఈ రోజు వరకు కూడా డిపిఆర్ అనేది లేదు. ప్రశ్నించే మేధావులు కూడా మూగబోయినరు, ఒక్కొక్క పార్టీలో వాళ్ళు చేరిపోయినారు. కాబట్టి పెద్దల సభ 6 సంవత్సరాలు ఇస్తారు, అది దానికి ఎమ్మెల్యేకు 5 సంవత్సరాలు ఇస్తారు. దానికి కారణం ఏంటంటే పార్టీలకు అతీతంగా ఉన్న కాబట్టి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నా ఇప్పుడు మరి మార్పు దిశగా మేము పోతామని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ. కాబట్టి ఈరోజు జనగణన గురించి కానీ, క్యాస్ట్ సెన్సస్ గురించి కానీ ఏ ఒక్కటి కూడా సమాచారము కనబడతలేదు. కాబట్టి ఈరోజు ప్రశ్నించే గొంతు అని నేను పరిష్కరించే దిశగా నేను ప్రయాణం చేస్తాను. కానీ ఈరోజు నేను ఏ విధంగా గత 34 సంవత్సరాలు మరి జనజీవనంలో నేను ఉన్నాను మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒకసారి బక్క జడ్సన్ అనే పేరును మీరు పరీక్షించండి, పరిశోధించండి. మీరు నిజంగా నేను సమర్థుని అనుకుంటే సీరియల్ నంబర్ 6వ నంబర్ మీద మొదటి ప్రాధాన్యత వేయాలని గాంధీగిరి ఛానల్ ప్రేక్షకులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.